వెబ్ కౌన్సిలింగ్కి కానున్న ఇంజనీరింగ్ మెడికల్ స్టూడెంట్స్ కోసం ఒంగోలు బ్రిలియంట్ కంప్యూటర్ సంస్థ ఆధ్వర్యంలో జూలై ఆరో తేదీన శనివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఒంగోలు పట్టణంలోని ఏవర్ ఫంక్షన్ హాల్లో ప్రత్యేక మాక్ వెబ్ కౌన్సిలింగ్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నట్లు బ్రిలియంట్ సంస్థల అధినేత డాక్టర్ న్యామతుల్లా బాషా తెలియజేశారు ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన వివరాలు తెలిపారు భారీ ఎత్తున నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ పార్లమెంట్ సభ్యులు మాగుండి శ్రీనివాసుల రెడ్డి జిల్లా కలెక్టర్ తమ్యం అన్సారియా రిటైర్డ్ డీజీపీ కెఆర్ఎం కిషోర్ కుమార్ మరియు ప్రముఖ యూనివర్సిటీలు ఇంజనీరింగ్ కాలేజీలు డిగ్రీ కాలేజీలు హోటల్ మేనేజ్మెంట్ కాలేజీలు మొదలైన వాటికి చెందిన వైస్ ఛాన్సలర్లు ప్రొఫెసర్లు ప్రిన్సిపాల్స్ చైర్మన్లు పాల్గొని స్టూడెంట్స్కు కెరీర్ గైడ్లైన్స్పై అవగాహన కల్పిస్తారని తమ అమూల్యమైన సందేశాన్ని ఇస్తారని తెలిపారు దేశంలోనే పేరున్న ఇంజనీరింగ్ కాలేజీలు యూనివర్సిటీలు తమ విద్యా సంస్థల స్టాల్స్ను ఏర్పాటు చేస్తున్నారని వాటి ద్వారా స్టూడెంట్స్కి కావాల్సిన సమాచారాన్ని అందిస్తారని తెలిపారు సదస్సుకు హాజరయ్యే స్టూడెంట్స్కి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసినట్లు పేర్కొన్నారు గత ఇరవై సంవత్సరాలుగా ఈ ఎడ్యుకేషనల్ ఫెయిర్ నిర్వహిస్తున్నామని వేలాది మంది స్టూడెంట్స్ ఈ సదవకాశాన్ని వినియోగించుకొని ఉన్న చదువులు చదువుతూ రాణిస్తున్నారని ఈ ఫెయిర్లో పాల్గొన్న విద్యార్థులకు లక్కీ డ్రా ద్వారా ఇద్దరికి ల్యాప్టాప్లు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు ల్యాప్టాప్ లక్కీ డీప్ కూపన్ల కోసం ఉచిత బస్ పాసుల కోసం ఎంట్రీ పాసుల కోసం ఒంగోలు అంజీ రోడ్లోని బ్రిలియంట్ ఇన్స్టిట్యూట్ నందు సంప్రదించాలని కోరారు ఈ కార్యక్రమానికి ప్రవేశం ఉచితమని ఈ సందర్భంగా ఆయన తెలిపారు ఈ మీడియా సమావేశంలో సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ తహూరా కోర్స్ కోఆర్డినేటర్ కోటేశ్వరరావు డైరెక్టర్ ఆఖిల్ మరియు ఈవెంట్ మేనేజర్ నాగార్జున తదితరులు పాల్గొన్నారు బ్రిలియన్ ఎడ్యుకేషన్ మెగా ఫైర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈ ఎడ్యుకేషన్ ఫెయిర్ అనేది లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ప్రకాశం డిస్టిక్లో ఒంగోలులో బ్రిలియన్ కమ్యూనికేషన్ ద్వారా సో మెగాగా కనెక్ట్ చేస్తూ ఉన్నాం దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రకాశం డిస్టిక్లో ఉన్న విద్యార్థి విద్యార్థులు ఎవరైతే ఇంజనీరింగ్ అండ్ మెడికల్ జాయిన్ క్యాబ్ స్టూడెంట్స్కి వాళ్ళకి కౌన్సిలింగ్ మీద రకరకాల డౌట్స్ ఉండొచ్చు అలాంటి వాళ్ళకి ఏ యూనివర్సిటీ చేరాలి ఏ బ్రాంచ్ సెలెక్ట్ తీసుకోవాలి ఏ కాలేజ్ సెలెక్ట్ తీసుకోవాలి ఏ బ్రాంచ్లో ఏ స్పెషలైజన్ తీసుకోవాలి దానికి ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ ఎలాంటి అవేర్నెస్ ఉంటుంది రకరకాల టాపిక్స్ మీద సో ప్రకాశం డిస్టిక్లో ఉన్న పీపుల్కి చాలా రకరకాల డౌట్స్ ఉంటాయి ఆ డౌట్స్ అన్ని మనం ఒకే వేదిక మీద క్లారిఫై చేయడం జరుగుతుంది అండ్ ఇదే కాకుండా బ్యాంక్ లోన్స్ ఎడ్యుకేషన్ లోన్స్ లేక ఎస్బీఐ బ్యాంక్ కావచ్చు బ్యాంక్ ఆఫ్ బరోడా కావచ్చు సో నేషనల్ బ్యాంక్స్ అందరూ ఆ రోజు మనకి అవైలబుల్ ఉంటారు లైక్ చీఫ్ మేనేజర్ కావచ్చు రీజన్ మేనేజర్స్ కావచ్చు అవైలబుల్ ఉంటారు విత్ సెక్యూరిటీ వితౌట్ సెక్యూరిటీ ఎడ్యుకేషన్ లోన్స్ ఎలా వస్తాయి అని దాని మీద కూడా మంచి అవేర్నెస్ క్యాంప్ ఉంటుంది ఆ రోజు అదే కాకుండా ఎవరికైతే ఎడ్యుకేషన్ లోన్స్ కావాలో వాళ్ళకి స్పాట్లో సో ప్రతి బ్యాంక్ మేనేజర్ అండ్ చీఫ్ మేనేజర్ గారు ఆ రోజు స్పాట్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి స్పాట్లోనే శాంక్షన్ లెటర్ కూడా యూజ్ జరుగుతుంది అది వాళ్ళకి అవకాశం ఉంటే యూజ్ చేసుకోవచ్చు లేదంటే వాళ్ళు పక్క దీంతో పాటు ఆ ఎడ్యుకేషన్ లోన్స్ అనేది నాట్ ఓన్లీ మన స్టేట్ మన ఇండియాలో వేరే ఏ స్టేట్లో అయినా కావచ్చు అవుట్ ఆఫ్ కంట్రీ అయినా కావచ్చు బీటెక్ చేరాలన్నా మెడిసిన్ చేరాలన్నా ఏదైనా పీజీ చేయాలన్నా వాళ్ళకి ఎడ్యుకేషన్ లోన్స్ ఎలా ఉంటాయి ఎలా కావాలి ఎలా తీసుకోవచ్చు వితౌట్ సెక్యూరిటీ అనే దాని మీద మన రీజనల్ మేనేజర్స్ మంచి అవగాహన ఐటమ్స్ కాకుండా స్పాట్లో వాళ్ళకి శాంక్షన్ లెటర్ ఇస్తారు ఇదే కాకుండా ఇంటర్నేషనల్ ట్రైనర్స్ ఆ ఎడ్యుకేషన్ ఫెయిల్ లో సో ఇంటర్నేషనల్ లెవెల్ నుండి ట్రైనర్స్ వచ్చేసి వాళ్ళకి కావాల్సిన కెరీర్ గైడెన్స్ కావచ్చు వాళ్ళకి కావాల్సిన గైడ్లైన్స్ కావచ్చు ఇవి మొత్తం చెప్పడం జరుగుతుంది వీళ్ళతో పాటు గవర్నమెంట్ యూనివర్సిటీ ప్రొఫెసర్స్ అండ్ గవర్నమెంట్ యూనివర్సిటీ హెచ్ఓడిస్ దీంతో పాటు ప్రైవేట్ యూనివర్సిటీ డీన్స్ వీళ్ళందరూ ఆ రోజు రావటమే కాకుండా ప్రకాశం డిస్టిక్లో ఉన్న ఫేమస్ ఇంజనీరింగ్ కాలేజెస్ మన స్టేట్లో ఉన్న ఫేమస్ ఇంజనీరింగ్ కాలేజెస్తో పాటు ఇండియాలో ఉన్న ఫేమస్ ఇంజనీరింగ్ కాలేజ్ ప్రతి కనుక థర్టీ టు ఫార్టీ ఇంజనీరింగ్ కాలేజెస్ ఒక టెన్ యూనివర్సిటీస్ రకరకాలుగా స్టాల్స్ అరేంజ్ చేయడం జరుగుతుంది ఆ రోజు సో దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి స్టూడెంట్ ద్వారా వాళ్ళకు కావాల్సిన ఫుల్ ఇన్ఫర్మేషన్ సో కౌన్సిలింగ్ ఎలా ఉంటుంది ఎడ్యుకేషన్ లోన్స్ ఎలా తీసుకోవచ్చు సో ఏ స్పెషలైజేషన్ సెలెక్ట్ చేసుకోవాలి ఎలా చేయాలి ఏ స్టేట్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉంది వేరే ఏ కంట్రీలో ఎలాంటి ఫెసిలిటీస్ ఉంది ఈ మొత్తం ఆ రోజు మంచి మంచి ప్రొఫెసర్స్ ఉంటారు కాబట్టి ఈ అందరితో పాటు సో మన పేరెంట్స్ ఏమైనా ఉంటే ప్రతి డౌట్ క్లారిఫై చేసుకోవడమే కాకుండా ఆ రోజు లైక్ ఐఏఎస్ ఆఫీసర్ మన డిస్టిక్ కలెక్టర్ గారు కావచ్చు అండ్ ఐపీఎస్ ఆఫీసర్స్ కావచ్చు అండ్ మన లోకల్ ఎమ్మెల్యే దామోదర జనార్దన్ గారు ఎంపీ మాగుండ శ్రీనివాసరెడ్డి గారు ఇలాంటి వివి ఐపీస్ అందరూ ఆ రోజు మనకి చీఫ్ గెస్ట్ గా వస్తారని ఆల్రెడీ మార్పిస్తున్నారు ఇలాంటి వాళ్ళందరూ ఆ రోజు అటెండ్ అవుతున్నారు వీళ్ళందరూ కలిసి మన ప్రకాశం డిస్టిక్ని మన స్టేట్లో నెంబర్ వన్ పొజిషన్ తీసుకెళ్ళడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు కాబట్టి దాంట్లో పాటే ఇది కూడా మన ప్రకాశం డిస్ట్రిక్ట్ నుండి ప్రతి పీపుల్ కూడా కన్ఫామ్గా మన ప్రతి స్టూడెంట్ కూడా కన్ఫామ్గా ఇవన్నీ తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అందరికీ అరేంజ్ చేస్తున్నాం ఈ అవకాశం ప్రతి ఒక్కరు కూడా అవకాశం యూజ్ చేసుకోవాల్సింది కోరుకుంటూ సో ఎవరైతే ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ప్రకాశం డిస్టిక్ నుంచి మొత్తం నలుమూల నుంచి ప్రతి డిస్టిక్ ప్రతి మంగళ హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక బస్సు కూడా మనం అరేంజ్ చేస్తున్నాం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆ బస్సు మీద బిర్లిన్ ఎడ్యుకేషన్ మెగా ఫైర్ ప్రోగ్రామ్ ఉంటుంది ఈ బస్సెస్ మొత్తం ఒక ట్వంటీ టు థర్టీ బస్సెస్ మన డిస్టిక్ మండలంలో నుంచి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయితే వాళ్ళకి పికప్ చేసుకుని మళ్ళీ వాళ్ళకి డ్రాప్ చేయడం జరుగుతుంది అలా వచ్చిన ప్రతి స్టూడెంట్ కూడా వాళ్ళకి స్నాక్స్ కావచ్చు టీ కాఫీ కావచ్చు డిన్స్ కావచ్చు లంచ్ కావచ్చు ఇది మొత్తం టోటల్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ బ్రిల్లెంట్ అనే ఆర్గనైజేషన్ ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి ఈ మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరు యూజ్ చేసుకుంటారని కోరుకుంటూ అలా వచ్చిన వాళ్ళకి ఒక లక్కీ డా ద్వారా ఒక టూ మెంబర్స్కి ల్యాప్టాప్స్ ద్వారా గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది ఒక స్టూడెంట్ ఒక ఎంకరేజ్మెంట్ కోసం వచ్చిన చీఫ్ గెస్ట్ చేతుల మీద వాళ్ళకి ఇద్దరికి డాయర్స్ మీదే లక్కీ లక్కీ డా ద్వారా ల్యాప్టాప్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి So thanks. Thank you, sir.